Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ pickle ని చూపిస్తున్నాను. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యము, ప్రాసెస్ని స్టార్ట్ చేసేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూసేయండి. ఈ pickle కోసము ఏ వెజిటేబుల్స్ని అయితే యూజ్ చేస్తున్నామో వాటన్నింటినీ ముందుగా వాష్ చేసుకొని తుడిచి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి ఒక కప్పు carrot ముక్కలు, ఒక కప్పు beans ముక్కలు, ఒక కప్పు cauliflower ముక్కలు, ఒక కప్పు dondakaya ముక్కలు, ఒక కప్పు chikkudukayapickle ముక్కలు, ఒక కప్పు పచ్చిమిర్చి ముక్కలను తీసుకోవాలి. వీటినన్నింటినీ కూడా ఫ్యాన్ గాలి కింద టూ అవర్స్ పాటు బాగా ఆరబెట్టుకోవాలి. చూడండి, బాగా ఆరిపోయాయి. వాటర్ అనేది ఎక్కడా లేదు. ఇలా చేసుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోనికి అరకప్పు ఆవాలు, పావు కప్పు మెంతులను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా వేపుకొని పక్కకు తీసి చల్లారనివ్వాలి. స్టవ్ మీద ఒక కడాయి నుంచి ఏ కప్పుతో అయితే వెజిటేబుల్స్ మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు ఆయిల్ని తీసుకోవాలి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ని వాడుతున్నాను. మీ టేస్ట్కి తగినట్ల మీకు ఏ ఆయిల్ అయితే ఇష్టమవుతుందో అదే ఆయిల్ని యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ప్యాన్ కింద ఆరబెట్టుకొని ఉంచుకున్న వెజిటేబుల్స్ని వేసి వేయించుకోవాలి. ముక్కలు బాగా మెత్తపడిపోయాయి. వేగిపోయిన వెజిటేబుల్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. నేను చేసిన ఈ vegetablepickle మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అదే ఆయిల్లోనికి ఒక స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత ఒక స్పూన్ ఇంగువని వేసి స్టవ్ ఆఫ్ చేసి దించి చల్లారనివ్వాలి. వెల్లుల్లిని ఇష్టపడే వాళ్ళు ఇంగువ ప్లేస్ లో వెల్లుల్లిని వేసుకోండి. cauliflower ను వేడి నీళ్ళలో వేసి కాసేపు ఉంచింటాము. వాటర్ అనేది ఎక్కువగా పట్టి ఉంటుంది. కాటన్ క్లాత్ పైన వేసి బాగా ఆరనివ్వాలి. pickle ని ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కడా తడి అనేది తగలకుండా జాగ్రత్త పడాలి. అప్పుడే pickle అనేది నిల్వ ఉంటుంది. చల్లారిన ఆవాలు, మెంతులను మిక్సీ జార్లోనికి వేసి పౌడర్ గా చేసి పక్కనుంచుకోవాలి. వేయించిన వెజిటేబుల్ ముక్కలు, పోపు అన్ని చల్లారిన తర్వాతనే పచ్చడిని కలుపుకోవాలి. ముక్కలన్నింటినీ ఒక బౌల్లోనికి వేసుకోవాలి. మొత్తం ఆరు కప్పుల కూరగాయ ముక్కలను తీసుకున్నాము. ఇందులోనికి ఒక కప్పు కారాన్ని వేసుకోవాలి. ముక్కాలు కప్పు ఉప్పు, ముక్కాలు కప్పు ఆవాలు మెంతుల పొడిని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోనికి చల్లారిన పోపును వేసుకొని అరకప్పు వరకు లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఊరడానికి ఎక్కువ టైం కూడా తీసుకోదు, మరుసటి రోజు నుంచి తినేసేయచ్చు.
వేడి వేడి రైస్లోకి pickle వేసుకొని కాస్త నెయ్యితో తింటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అన్నీ కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత మూతను పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మరలా ఒకసారి కలుపుకొని టేస్ట్ చేసుకోవాలి. మీకు ఏదైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. కారము ఉప్పు అయితే మీడియంగా ఉంటాయి. ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు కాస్త యాడ్ చేసుకోండి. మీరు కూడా ఈ pickle ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నారా? అయితే డిస్క్రిప్షన్లో మెజర్మెంట్స్ని ఒకసారి చెక్ చేసుకొని వీడియోను స్టెప్ బై స్టెప్ ఫాలో చేస్తూ ప్రిపేర్ చేసుకోండి. తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేయండి. ఫర్దర్గా నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి అన్ని వీడియోలు మీరు చూడగలుగుతారు. Thank you for watching.